కొన్ని రోజులుగా కంటిన్యూస్ గా కురుస్తున్న వర్షాలతో హిమాయత్ సాగర్ కి భారీగా వరద వస్తోంది. ప్రస్తుతం ఏడు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. హిమాయత్ సాగర్ ఏరియాలో భారీగా వర్షం పడే ఛాన్స్ ఉందనే సమాచారంతో వరదను మూసీలోకి వదులుతున్నారు అధికారులు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నామని చెప్తున్న జలమండలి జీఎం మురళీధర్తో హరిత ఫేస్ టు ఫేస్.
ద్రోణి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇటు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది ఐఎండీ. అయితే ముఖ్యంగా హిమాయత్ సాగర్ కి ఎగువన కురుస్తున్న వర్షానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రజెంట్ మనం హిమాయత్ సాగర్ వద్ద ఉన్నాం. ఇక్కడ దాదాపు మూడు గేట్లను ఎత్తి కిందకి నీటిని వదులుతున్నారు. ప్రజెంట్ మనం చూడొచ్చు వరద ఫ్లో కూడా పెరుగుతోంది అంతకంతకు. అయితే దీంతో మనకు ముఖ్యంగా ఇక్కడ హిమాయత్ సాగర్ సంబంధించిన మూడు గేట్లు ఎత్తి కిందకి అయితే వాటర్ని వదులుతున్నారు. ఈ వాటర్ ఫ్లో అంతా కూడా మనకు మూసీలో కదులుస్తుంది. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జలమండలి జిఎం గారు ఉన్నారు, మురళి గారు. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ వర్షాల నేపథ్యంలో నిన్నటి వరకు మూడెత్తి మళ్ళీ క్లోజ్ చేసి ఒక్కదాని ద్వారా నీటిని వదిలారు, మళ్ళీ ఈ రోజు మూడు ఎత్తారు, ఎట్లా ఉంది సార్ ఇన్ఫ్లో?
ప్రస్తుతం ఇన్ఫ్లో సుమారుగా పదహారు వందల క్యూసెక్లు ఉందండి. అవుట్ఫ్లో మూడు వేల క్యూసెక్లు వదులుతున్నాం. అండ్ మూడు గంటలకు నాలుగు వేల క్యూసెక్లు కూడా దీన్ని అవుట్ఫ్లో చేయడంగా నిర్ధారించడం అయింది. ఆల్రెడీ ఆల్ డిపార్ట్మెంట్స్ను అలర్ట్ చేసి అందరికీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయింది. సో రియల్ టైంలో ప్లానింగ్ సొసైటీ వాళ్ళు ఇచ్చే వర్షపాతం మరియు ఫోర్కాస్ట్ని మేము ఎప్పటికప్పుడు ఫాలో అవుతున్నాం. దాన్ని బట్టి గేట్స్ ఆపరేషన్ ఉంటుందండి.
ప్రస్తుతం ఏ గేట్లను ఎత్తారు, ఎంత వస్తుంది సార్ ఫ్లో?
ప్రస్తుతం మూడు గేట్లను మూడు ఫీట్లు లిఫ్ట్ చేయడం అయిందండి. అవుట్ఫ్లో త్రీ థౌజండ్ క్యూసెక్స్ ఉందండి.
అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఈ మూసి పరివాహక ప్రాంతాలు ఎఫెక్ట్ అవుతాయి కదా, మీరు వాళ్ళకి ఏం చెప్తారు, ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
మూసి పరివాహక ప్రాంతంలో దిగువన ఉన్నవారు అందరూ కూడా అలర్ట్గా ఉండాలండి. సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్ళాలి. ఆల్రెడీ మూడు రోజులు హై అలర్ట్ జారీ చేసి ఉంది. సో అంద ఆల్ వాళ్ళు సంబంధిత మున్సిపల్ శాఖ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ సంప్రదించి ఎక్కడైతే షెల్టర్స్ ఏర్పాటు చేశారో అక్కడికి తరలిపోవాల్సిందిగా నా విజ్ఞప్తి.
అంటే ఇప్పుడు హిమాయత్ సాగర్కి గతంలో కూడా వరద నీరు బాగా వచ్చింది, అప్పుడు కూడా గేట్లు ఎత్తారు, అప్పటికి ఇప్పటికి ఇన్ఫ్లో కావచ్చు అవుట్ఫ్లో ఎట్లా ఉంది సార్?
ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంతకుముందు చాలా ఉన్నాయండి హిస్టరీలో. సో ప్రస్తుతం ఈరోజు రేపు ఫోర్కాస్ట్ని బట్టి around four to five inches rainfall కూడా ఉండే అవకాశం ఉంది. సో దాన్ని బట్టి మేము ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటలు సమీక్షిస్తున్నాం, దీన్ని ఫాలో చేస్తున్నామండి.
ఓకే సార్, అంటే జంట జలాశయాలు ఇప్పుడు హిమాయత్ సాగర్ కావచ్చు, మనకు ఉస్మాన్ సాగర్కి ముఖ్యంగా ఏ ప్రాంతాల నుంచి వరద బాగా వస్తుంది?
ఉస్మాన్ సాగర్కి వికారాబాద్ దగ్గర స్టార్ట్ అవుతుందండి మూసీ నది. తర్వాత హిమాయత్ సాగర్కి వచ్చేసి చేవెళ్ళ, పరిగి, షాద్నగర్ దిగువ ప్రాంతం అండ్ శంషాబాద్ నుండి కూడా వరద వస్తుందండి. హిమాయత్ సాగర్ పరివాహక ప్రాంతం వచ్చేసి పద్నాలుగు వందల స్క్వేర్ మీటర్లు ఉందండి సుమారుగా. అదే ఉస్మాన్ సాగర్ చూస్తే సుమారు ఏడు వందల యాభై స్క్వేర్ మీటర్లు దాని క్యాచ్మెంట్ ఏరియాగా ఉందండి.
అండ్ పైన కురుస్తున్న వర్షానికి ఇన్ఫ్లో కూడా ఎక్కువ అవుతుంది కదా, ఎప్పటి వరకు ఈ మూడు గేట్లను తెరిచే అవకాశం ఉంది?
ప్రస్తుతం మూడు గేట్లు ఓపెన్ ఉన్నాయండి ఆల్రెడీ. ఇంకొక గేట్ ఇప్పుడు మూడు గంటలకు ఓపెన్ చేస్తున్నాం. నాలుగు వేల క్యూసెక్లు చేస్తాం. మిగిలిన ఫోర్కాస్ట్ని బట్టి, దిగువ ప్రాంతంలో ఉన్న వరద సిచ్యువేషన్ బట్టి అధిక డైరెక్టర్ గారితో డిస్కస్ చేసి నిర్ణయం తీసుకోవడం అవుతుందండి.
చూడొచ్చు, ఇటు హిమాయత్ సాగర్కి అయితే భారీగా వరద నీరు వస్తుంది. ముఖ్యంగా పరిగి, చేవెళ్ళ ప్రాంతాల నుండి వస్తున్న వరదతోటి ఇటు ఈ హిమాయత్ సాగర్ మొత్తం ఫుల్ ట్యాంక్ లెవెల్ నిండిపోయిందని చెప్పుకోవాలి. దీంతో ఇటు ప్రజెంట్ అయితే ఉదయం నుంచి కూడా మూడు గేట్లను మూడు ఫీట్ల మేర ఎత్తి కిందికి వరద నీటిని అయితే వదులుతున్నారు. మరికొద్ది సేపట్లో ఇంకొక గేట్ను కూడా ఓపెన్ చేయబోతున్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇటు హిమాయత్ సాగర్ సైడ్ ఎవరిని కూడా అనుమతించడం లేదు, ఓన్లీ అధికారులు మాత్రమే వచ్చి ఇక్కడ పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎవరైతే దిగువ ప్రాంతాలు మనకు ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయో ఆ వరద నీరు ముప్పు ప్రాంతాలను తగ్గట్టుగా ఇటు వస్తున్న ఇన్ఫ్లోను బట్టి మరిన్ని గేట్లను ఎత్తే అవకాశం ఉంటున్నట్టు ఇటు జలమండలి అధికారులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే దీని ఫుల్ ట్యాంక్ లెవెల్ Himayat సాగర్కి సంబంధించి ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు ఉండగా దాంట్లో ప్రస్తుతము ఇటు మూడు ఫీట్ల మేర ఎత్తి కిందకి ఇన్ఫ్లోని అయితే వదులుతున్నారు. దాదాపు ఇన్ఫ్లోకి సంబంధించి ఏడు వందల క్యూసెక్లు కాగా మూడు గేట్లను ఎత్తి ఇటు మూడు వేల క్యూసెక్లను మూసీలోకి వదులు వదులుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇటు ఉస్మాన్ సాగర్కు సంబంధించి కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేడు వందల తొంభై ఉండగా ప్రజెంట్ పదిహేడు వందల ఎనభై నాలుగు ఫీట్ల మేర ఈ వాటర్ లెవెల్ అయితే కనిపిస్తుంది. ఇన్ఫ్లో వచ్చేసి నాలుగు వందలు కాగా అవుట్ఫ్లో అయితే ఇప్పటికీ ఎట్లాంటి గేట్లను కూడా ఓపెన్ చేయలేదు. ప్రస్తుతం అయితే హిమాయత్ సాగర్కు సంబంధించి మాత్రమే మూడు గేట్లను మూడు ఫీట్ల మేర ఎత్తి కిందకి నీటిని వదులుతున్న విజువల్స్ మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఇటు వర్షం ఇంకా కురుస్తోంది. ఈ రెండు రోజుల పాటు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇటు రంగారెడ్డి కావచ్చు, మేడ్చల్, హైదరాబాద్ మూడు జిల్లాలకి ఇటు వరద నీరు కావచ్చు, ఫ్లో కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటు వర్షానికి సంబంధించి కూడా రెడ్ అలర్ట్, కొన్ని ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ కూడా కొనసాగుతుంది. కాబట్టి ఈ రెండు రోజుల పాటు నగర వ్యాప్తంగా ఫుల్ వర్షం కురిసే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి హిమాయత్ సాగర్కి అయితే భారీగా వరద నీరు చేరుతోంది. ఈ వరద నీటిని ఫుల్ ట్యాంక్ లెవెల్ నిండుతున్న కొద్దీ అధికారులు గేట్లను ఎత్తి కిందకి నీటిని వదులుతున్నారు. ప్రస్తుతం అయితే ఇటు మనం చూడొచ్చు, ఏదైతే రాజేంద్ర నగర్ కావచ్చు, ఇటు కిస్మత్పుర, ముసారాంబాగ్ ప్రాంతాలకు ఈ వరద నీరు ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. అయితే ఈ రోజు రేపు రెండు రోజుల పాటు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా భారీ వర్షాల నేపథ్యంలో పబ్లిక్ కూడా అలర్ట్ గా ఉండాలి. ముఖ్యంగా ఇటు మూసి పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. హిమాయత్ సాగర్ కి అయితే ఇన్ఫ్లో భారీగా పెరుగుతోంది. ఇటు అవుట్ఫ్లో కూడా ఎగువన కురుస్తున్న వర్షానికి వరదలు కూడా ఎక్కువగా వస్తుండటంతో ఇటు ప్రస్తుతం అయితే మూడు గేట్ల ద్వారా నీటిని కిందికి వదులుతున్నారు. మరికొద్ది సేపట్లో ఇటు నాలుగో గేటును కూడా ఎత్తి కిందికి వదిలే అవకాశం ఉన్నట్లు జలమండలి అధికారులు అయితే చెప్తున్నారు. ఇది ప్రజెంట్ వర్షాలు, వరదలు, దాంతోపాటు హిమాయత్ సాగర్ కి సంబంధించిన అప్డేట్స్. కెమెరా పర్సన్ నాగరాజ్తో హరిత, వి సిక్స్ న్యూస్, హైదరాబాద్.